Welcome back to my channel Kittu Anjan vlogs. ఈరోజు వీడియో వచ్చేసి బగారా రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టి దాంట్లో నెయ్యి యాడ్ చేస్తున్నానండి. నేను కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. మొత్తం నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉండదు. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత బగారా ఆకులు, 2 యాలకులు, లవంగాలు, చెక్క, ఆనియన్ కొంచెం మగ్గనివ్వాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి, త్వరగా మగ్గిపోతుంది. బగారా రైస్లోకి ఆనియన్స్ ఎప్పుడైనా పొడుగ్గే కోసుకోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అడుగంటిపోతుంది. కొంచెం మగ్గిన తర్వాత ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇదే చాలా టేస్టీ ఇస్తుంది ఎప్పుడైనా బగారా రైస్కి. ఒక్క నిమిషం అలా తిప్పుకొని ఎన్నైతే బియ్యం పోసుకుంటామో అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నామండి. ఒకసారి మొత్తం తిప్పండి ఇలా, మసాలా అనేది మొత్తానికి పట్టిద్ది. సరిపడినంత సాల్ట్ వేసుకోండి, కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే కర్రీతో పాటు తింటాం కాబట్టి.
బియ్యం ముందుగానే కడిగి పెట్టేసుకోండి ఒక 10 మినిట్స్ ముందు. అదే బగారా రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి. మామూలు రైస్ అయితే ఒక 10 నిమిషాలు సరిపోతుంది. బాస్మతితో చాలా బాగుంటుందండి. నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను మామూలు రైసే వండేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. బాగా మసిలిపోతున్నాయి కదండి. ఇప్పుడు బియ్యం యాడ్ చేసుకోవాలండి. జాగ్రత్త అండి బియ్యం యాడ్ చేసుకునేటప్పుడు. బియ్యం వేసుకున్న తర్వాత కలదిప్పేయండి మొత్తం. కలదిప్పేసి మూత పెట్టేసేయండి, అదే ఉడికిపోతుంది ఒక హాఫ్ అన్ అవర్ పాటు. అవర్ తర్వాత చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. కొంతమంది బగారా అంటారు, పలావ్ అంటారు. చూడటానికి చాలా బాగుంది కదండి. ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel.